హాయ్, హలో, నమస్తే, welcome back అండి. సో ఈరోజు అయితే కనుక మనం చూడబోతున్నామండి కొన్ని చక్కని గౌన్స్, అలాగే కుర్తీ విత్ దుపట్టాస్తో అయితే కనుక 2 పీస్లో ఉండేటువంటి సెట్స్తో అయితే కనుక ఈరోజు మన వీడియో అయితే కనుక ఉండబోతుంది. నేను వేసుకున్న ఈ డ్రెస్ ఎలా ఉందండి? విచిత్ర సిల్క్స్ అని ఉన్నాయి, చినాన్స్ అని ఉన్నాయి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండ్ నైస్ హ్యాండ్స్తో బుట్టా స్లీవ్స్తో అయితే కనుక పేస్టల్ కలర్, చక్కని పీచ్ కలర్ పైన అయితే కనుక ఈ గౌన్ అనేది విత్ లైనింగ్తో హార్ట్ సింబల్తో అయితే కనుక వచ్చింది. నేను ఎల్ సైజ్ ఇప్పుడు నేను వేసుకున్నానండి, పర్ఫెక్ట్గా సెట్ అయింది. అలాగే ఇట్లా స్క్వేర్ నెక్ పైన అయితే కనుక వచ్చింది, రౌండ్ నెక్ అనమాట. బ్యాక్ హై నెక్కేనండి, బ్యాక్ సైడ్ ఇంకా ఎక్స్ట్రా డీప్ నెక్ లేవు. ఒకవేళ ఈ కంప్లీట్ గౌన్ మీరు చూడాలనుకుంటే ఆల్రెడీ మనం ఫుల్ వీడియో ఇచ్చామన్నమాట. దానిలో కూడా 10 ఇలాంటి గౌన్స్ అన్నింటినీ కూడా చూపించాను. ఒకసారి ఆ వీడియో చెక్అవుట్ చేయండి. జస్ట్ నిన్న మొన్ననే మనకు అప్లోడ్ అయిందండి. నేను పాసిబుల్ అయితే కనుక డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే కామెంట్ బాక్స్లో కానీ ఆ వీడియో కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఈరోజు మనం చూసే కలెక్షన్స్ అన్నీ కూడా చాలా లేటెస్ట్గా మనకి మీషోలోంచి అయితే కనుక వచ్చినటువంటి డిఫరెంట్ కలెక్షన్స్. అండ్ లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ వచ్చేసి ఆక్స్డేజ్ ఇయర్ రింగ్స్ అందరి దగ్గర ఉండే ఉంటాయండి. లైక్ ఇవి చాలా ఓల్డ్ డిజైనే. సో నేను ఎప్పుడో తీసుకున్నాయి కాబట్టి దానికి జస్ట్ ఇట్లా మ్యాచ్ చేసుకున్నాను. ఒకవేళ వీటి లింక్ కూడా నాకు అవైలబిలిటీ ఉందనుకుంటే కనుక డెఫినెట్గా వీటిని ప్రొవైడ్ చేస్తాను. సో ఈరోజు all collections are in one లింక్లో మీరు నేను వేసుకున్న డ్రెస్ దగ్గర నుంచి ఈ కలెక్షన్స్ అన్నింటినీ కూడా మీరు హ్యాపీగా అయితే కనుక చూస్ చేసుకోవచ్చు. మీ సైజ్ వైజ్గా అయితే కనుక తీసుకుని మీరు కార్ట్లో వేసుకుని కూడా చక్కగా చెక్అవుట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్నీ కూడా లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ డిజైన్స్ పైనే నేనైతే తీసుకొచ్చానండి ఈ మన వీడియో కోసం. ఇది 2 పీస్ సెట్ అనమాట. ఇట్లా కుర్తీ విత్ దుపట్టా కాన్సెప్ట్ వస్తుంది. అలాగే దీంట్లోనే ఇంకొక లైక్ రెండు ఎక్కువ లేవండి, kurti with dupatta 2 or 3 వెరైటీసే ఉన్నాయి. మిగిలినవన్నీ కూడా ఇట్లా మనకి గౌన్ రిలేటెడే వస్తాయన్నమాట. ఇది కుర్తీ విత్ దుపట్టా అండి. ఇట్లా మీకు డిఫరెంట్ కాన్సెప్ట్స్తో అయితే కనుక ఈ వీడియో తీసుకొచ్చానని చెప్పాలి. నాకు ఆ పర్టికులర్ ప్యాటర్న్స్ కూడా చాలా బాగా అనిపించాయి. అందుకోసం ఈ గౌన్స్తో అయితే కనుక వాటిని కూడా మ్యాచెస్ అయితే కనుక మీకు ప్రజెంట్ చేసేస్తున్నాను. అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నేను స్టార్టింగ్లోనే చెప్పేస్తున్నా, నేను తీసుకున్నటువంటి సైజ్ అయితే కనుక ఎల్ సైజ్ అనమాట. అండ్ మీ సైజ్ వైజ్గా అయితే కనుక మీరు తీసేసుకోవచ్చు. ఇందులోంచి ఏది నచ్చినా రయాన్స్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, నేను వేసుకున్నటువంటి ఇప్పుడు చినాన్ కానీ కాటన్ కానీ ఇట్లా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే కనుక మనకి ఈ రోజు వీడియోలో కూడా మనకి అన్నీ కూడా ఉండబోతున్నాయి. టోటల్ 10 డిఫరెంట్ కలెక్షన్స్ అండి. ఏది కావాలనుకున్నా కానీ హ్యాపీగా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను క్వాలిటీ గురించి అండ్ డిజైన్ డీటెయిలింగ్ గురించి అయితే కనుక ఇప్పుడు నేను మాట్లాడతాను. కనుక మనకు వచ్చేసి ఇట్లా స్లీవ్స్ కానీ కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించాయండి. ఇదైతే కనుక కొంచెం ఇట్లాగా రఫుల్ ప్యాటర్న్ అయితే కనుక వచ్చేసింది మనకి. ఇట్లాగా ఇంటర్లాక్ వచ్చింది. ఇట్లా మనకి ఏంటంటే బెల్ టైప్ అయితే కనుక వచ్చింది అనమాట. రఫుల్ చెప్తాము, బెల్ చెప్తామా, లైక్ ఆ ప్యాటర్న్ అండి. లాంగ్లో ఉంటుంది, బాగా ట్రెండ్ ఈ స్లీవ్స్ అయితే కనుక. ఇది ఎప్పుడు ట్రెండ్ అనుకోండి. షోల్డర్ పార్ట్ నుంచి వీ నెక్తో అయితే కనుక ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఇట్లా ఏ లైన్ పైన అయితే కనుక మనకి ఈ కుర్తీ అనేది విత్ లైనింగ్తో అయితే కనుక చాలా చక్కగా వచ్చింది. Nice design, nice colour and with లైనింగ్తో అయితే కనుక వచ్చింది. వేసుకున్నప్పుడు లైక్ ఆ లుక్ వైజ్ చూడటానికి కానీ ఫిట్టింగ్ కానీ చాలా బాగుంటుందండి. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి లైనింగ్. ఓవరాల్గా అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. వేసుకున్నప్పుడు లుక్ చాలా క్లాస్గా ఉంటుంది. సో ఇదైతే హైలీ రికమెండెడ్. ఈ బడ్జెట్కి ఇంత మంచి క్వాలిటీలో అయితే కనుక మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇలాంటి కలర్స్ ఎవరికైనా కానీ జనరల్గా చక్కగా మనకి నప్పుతాయి. నెక్స్ట్ కాటన్ అండి. కంప్లీట్గా మనకి ఇది ఇక్కత్ ప్రింట్స్తో అయితే కనుక వస్తుంది. ఇది బ్లెండెడ్ కాటన్. కొంతమంది దీనికి రేయాన్ చెప్తారు, కొంతమంది దీనికి కాటన్ చెప్తారు, కాటన్ రేయాన్ చెప్తారు, బ్లెండెడ్ కాటన్ చెప్తారండి. లైక్ ఒక్కొక్క ప్లేస్ని బట్టి కూడా మేబీ ఆ నేమ్స్ కూడా మారుతూ ఉండొచ్చు. రీసెంట్గా నేను ఒక గౌన్ లేకపోతే ఒక కుర్తీ అనుకుంటా అండి, నేను కాటన్ అని చెప్పానంట. సో మన వీడియోలో ఎవరో మన ఫాలోవర్ కొనుక్కున్నారంట. తను ఏం చెప్పారంటే ఇది రయాన్ ఉంది, నేను మీరు కాటన్ అని చెప్పారనే తీసుకున్నానండి. నేను ప్రతి కామెంట్ చెక్ చేస్తానండి. సో తను చెప్పారనమాట క్లియర్గా, దాన్ని పెట్టాను, నేను దానికి ఆన్సర్ కూడా చేశాను. అది నాకు అలా అనిపించింది. కొన్ని స్లబ్ కాటన్ అని చెప్తూ ఉంటాం అనమాట. డిఫరెంట్ అనిపిస్తుంది కదా లైక్ ఫీల్ అనేది. నాకు అనిపించింది, నేను చెప్పాను. మీరు కూడా ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసుకోండి, ఇంకా కూడా బెటర్ కదా. సో ఇదైతే కనుక మనకి అలా నాకైతే కనుక ఇది బ్లెండెడ్ కాటన్ అని ఉందండి. మేబీ ఒకవేళ రేయాన్ కూడా ఉండొచ్చు డిస్క్రిప్షన్లో. సో ఓవరాల్గా రేయాన్ కాటన్స్ రెండు కూడా సమ్మర్కి చల్తా కదా. సో ప్యాటర్న్ నచ్చితే అయితే కనుక వెళ్ళిపోవచ్చు. ఇక్కత్ ప్రింటెడ్ ఉంటుంది. ఇలా రేయాన్ డిజైన్ చెప్తారా లేకపోతే కాటన్ ప్యాటర్న్ చెప్తారో ఇక దాన్ని బట్టి అయితే కనుక మీరు చెప్పొచ్చు. నేనైతే బ్లెండెడ్ కాటనే చెప్తానండి, నాకు అలాగే అనిపించింది. వితౌట్ లైనింగ్ పైన అయితే కనుక వచ్చింది. ఇది చాలా లేటెస్ట్గా అయితే కనుక చాలా నైస్గా అయితే కనుక వచ్చింది అనమాట. వేస్తే క్యూట్గా ఉంటుంది. అండ్ దీనికి బాటమ్ వేసుకోవాలనుకుంటే మీరు గ్రీన్ కానీ పింక్ కానీ ఎల్లో కానీ అయితే కనుక వేసుకోవచ్చు. ఇక్కత్ రిలేటెడ్ ప్రింట్లో రెగ్యులర్ యూస్ కోసం వచ్చినటువంటి ఒక లేటెస్ట్ గౌన్ అనమాట. నెక్స్ట్ అండి, ఇది జార్జెట్ రిలేటెడ్లో వచ్చిందండి. నైస్ కలర్, చాలా బాగుంటుంది వేసాక లుక్ కూడా కొంచెం లైక్ బ్రైట్ అనేది తీసుకొస్తుంది అనమాట ఫేస్కి అనేది. అండ్ ఇదైతే కనుక బ్యాక్ సైడ్ కూడా ఒక మనకి ఇట్లా ఫిట్టింగ్స్తోని ఒక మ్యాక్సీ ఆ కాన్సెప్ట్ అయితే కనుక వచ్చింది. బుట్టా స్లీవ్స్తో అయితే కనుక వచ్చింది. ఇది కూడా ఒక నైస్ డిజైన్, అండర్ బడ్జెట్లో అయితే కనుక వస్తుంది. బుట్టా స్లీవ్స్తో వస్తుందండి. ఇట్లా ఫ్లేర్ లైనింగ్ అంతా కూడా వచ్చింది. లాంగ్ ప్యాటర్న్ కంప్లీట్గా మంచి క్వాలిటీ అయితే కనుక ఉంది. మీకు మిషన్ వాష్ కూడా హ్యాపీగా అయితే కనుక మీరు యూజ్ చేసుకునే విధంగా ఈ పర్టికులర్ డిజైన్ కూడా ఉందండి. అండ్ మీకు అయితే కనుక లోపల లైనింగ్ లైక్రా లైనింగ్ వచ్చిందనమాట ఇది మనకి. అండ్ గేరా ఇంటర్లాక్ కంప్లీట్ ప్రాపర్ స్టిచ్చింగ్తో అయితే కనుక వచ్చింది. దీనిలో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు చూసుకోవచ్చు, నచ్చింది అనుకుంటే కనుక తీసేసుకోవచ్చు. ఇంకా ఫిట్టింగ్ అట్లా కావాలనుకుంటే కనుక మనకి ఇక్కడ కూడా డోరీస్ అవి ఉన్నాయి కాబట్టి మీ సైజ్ వైజ్గా అయితే కనుక అడ్జస్ట్ చేసుకుని ఫిట్టింగ్ కూడా అయితే కనుక చేసుకోవచ్చు అనమాట. నైస్ అండి, ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. బుట్ట స్లీవ్స్ చాలా క్యూట్గా ఉంటుంది వేసాక. అండ్ నేను షార్ట్ వీడియో ఇవ్వడానికే ట్రై చేస్తాను. ఇప్పుడు షార్ట్ వీడియోస్ కూడా అప్డేట్ చేస్తున్నాను కదా. ఫుల్ వీడియోలో ఎలా ఉండే లుక్ నేను ఇవ్వలేకపోయినా కానీ తర్వాత అయితే కనుక డెఫినెట్గా నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. అదే నా వీడియోకి నేను డెఫినెట్గా కూడా ఫుల్ వీడియో ట్యాగ్ చేస్తాను కాబట్టి మీరు ఒకవేళ నచ్చిందనుకుంటే మనకి నచ్చుతుందో లేదో కొన్ని చూస్తే చెప్పేసేయచ్చండి. అందులో ఆడవాళ్ళకి అసలు తెలిసిపోతుంది ఆ కలర్, లైక్ ఆ డిజైన్ మనకి నచ్చుతుందా లేదా అనేది తెలిసిపోతుంది. కాబట్టి మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే మీరు హ్యాపీగా తీసేసుకోండి. నేను నాకు పాసిబుల్ అయినప్పుడు డెఫినెట్గా నేను వేసుకుని షార్ట్ వీడియో డెఫినెట్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను.
వెరీ ట్రెండింగ్ డిజైన్ అండి ఇది కూడా. మెయిన్ దీని అందం అయితే కనుక హ్యాండ్స్ మీద వచ్చినటువంటి ఈ డోరీస్ ఏదైతే వచ్చాయో ఈ పర్టికులర్ కాన్సెప్ట్ అయితే బాగా ట్రెండింగ్లో ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది రయాన్ అండి. ఇదైతే కనుక ఇట్లా చిన్నగా you cut లాంటి స్లిట్ లాగా ఇక్కడ కట్ చేశారనమాట. ఇక్కడ మనం టై చేసుకోవచ్చు, స్టైల్గా ఉంటుంది బయటకు వెళ్ళేటప్పుడు. అలాగా నైస్ కలర్ కాంబినేషన్ పైన అయితే కనుక వచ్చింది. కంప్లీట్ డిజైన్, ఫ్లేర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. నైస్ డిజైన్ అండి. Like ash, Rama blue, white different కలర్స్తో అయితే కనుక దీని మీద ఈ పర్టికులర్ ఫ్లవర్ డిజైన్ అయితే కనుక ఇచ్చారు. అండ్ హ్యాండ్ కూడా మనకి లిటిల్ బిట్ బుట్ట స్లీవ్సే ఇచ్చారండి. దాని మించే మనకి ఆ స్లిట్ కట్ చేసి అయితే కనుక డోరీస్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఇది మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీకు ఈ కలర్ కాకుండా నేను బాగున్న కలర్ తీసుకొస్తానండి ఎప్పుడైనా కానీ, అందరికీ నప్పే కలర్ అట్లే ఆలోచించి నేను డెఫినెట్గా తెప్పించి చూపిస్తాను. కాబట్టి మీరు కలర్ నచ్చితే వెళ్ళిపోవచ్చు, లేదా పర్టికులర్ ప్యాటర్న్ మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయనుకుంటే మీరు వేరే కలర్స్ కూడా మీకు పక్కనే ఉంటే దాన్ని బట్టి కూడా మీరు తీసుకోవచ్చు. ఇది వచ్చేస్తే కనుక జార్జెట్లో అండి. వెరీ నైస్ డిజైన్, చాలా బాగుంది అసలు. చాలా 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 అంటే చాలా నచ్చింది నాకు ఈ కలర్ బ్లూ పైన ఈ పర్టికులర్ ఈ 3D print లాంటి ఫ్లోరల్ కాన్సెప్ట్ విత్ బుట్టా స్లీవ్స్ ప్యాటర్న్ కానివ్వండి, కింద కూడా ఈ ప్యాటర్న్కి అయితే కనుక ఇది వచ్చిందండి. లైక్ ఈ 3D design flowers చాలా బాగా కనిపిస్తుంది. స్టైల్గా ట్రెండింగ్ అయితే కనుక అండర్ బడ్జెట్లో డెఫినెట్గా నేనైతే రికమెండ్ చేస్తాను. ఒకవేళ నచ్చితే మాత్రం తీసేసుకోండి అనేసి. అండ్ దీనిలో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎంత అట్రాక్టివ్గా కనబడుతుందో చూడండి. మీకు ఫ్రంట్ ఎలా వచ్చిందో బ్యాక్ కూడా మంచి ఫ్లవర్ డిజైన్తో అయితే కనుక అలాగే వచ్చింది. కింద వరకు మనకి చక్కగా లైనింగ్ కూడా వచ్చింది. డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, ఎవరికైనా బాగుంటుంది. ఇది కూడా లైక్రా లైనింగ్తో అయితే కనుక వచ్చిందనమాట. సో చూడండి, నచ్చింది అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇంకా ఎక్స్ట్రా ఫిట్టింగ్ కావాలంటే మనకి డోరీస్ కూడా వచ్చాయి, ఇంకా కూడా ఫిట్టింగ్ బాగుంటుంది. అండ్ ఇదైతే కనుక మనకి బుట్ట స్లీవ్స్తో చాలా క్యూట్గా చక్కని జార్జెట్ మెటీరియల్ పైన అయితే కనుక వచ్చినటువంటి వెరీ లేటెస్ట్ డిజైన్, చక్కని గౌన్ అండి. Highly recommended. నేను నా తరపుకెళ్ళి మాత్రం డెఫినెట్గా రికమెండ్ చేస్తాను. మెయిన్గా ఈ పర్టికులర్ ఈ డిజైన్ ఏదైతే వచ్చిందో ఇది చాలా అట్రాక్టివ్గా కనపడుతుంది. అండ్ వేసుకున్నప్పుడు కూడా చాలా బాగా హైలైట్ అవుతుంది. హాట్ వాటర్ మిషన్ వాష్ చేసినా కానీ మనకి ఇది ఎక్కడ కూడా కలర్ ఫేడ్ అవటం, డల్ అవటం, డిమ్ అవటం లాంటి ప్రాబ్లం అనేది ఉండదు. నెక్స్ట్ మరొక డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వైట్ మీద ఇన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి కదా. లైక్ ఈ పర్టికులర్ లైక్ ఎట్లా స్టెమ్స్, లీవ్స్ ఈ ప్యాటర్న్ ఉంది కదా అండి. సో దానివల్ల కూడా ఇది అట్రాక్టివ్గా కనపడుతుంది. ఇందాక నేను చూపించాను కదా హ్యాండ్ దగ్గర ఇట్లా డోరీస్ కాన్సెప్ట్, అందులోనే ఇది ఒక వెరైటీ. ఇది హ్యాండ్ మీద కూడా అయితే కనుక ఇట్లా డోరీస్ వచ్చాయన్నమాట. ఇది ఒక ప్యాటర్న్ అండి. రేయాన్ ఫ్యాబ్రిక్, ఇది నీలెంత్ వరకు వస్తుంది. చాలా స్టైల్గా అయితే కనుక ఉంటుంది. నీలెంత్ బాగుంటాయండి. లైక్ బయటకు వెళ్తున్నప్పుడు కొంచెం స్టైల్గా ట్రెండింగ్గా వేసుకోవాలనుకున్నప్పుడు కూడా ఇవి చాలా అందంగా అయితే కనుక కనపడతాయి. మనకి ఫ్రంట్ ఎలా వస్తుందో యాజ్ it అయితే కనుక మనకి సేమ్ బ్యాక్ సైడ్ కూడా వస్తుంది, వితౌట్ లైనింగ్లో అయితే కనుక వచ్చిందనమాట. నేను అన్నీ చాలా క్లియర్గానే చెప్తున్నానండి. నేను ఒకవేళ మర్చిపోతే కనుక ఏదైనా పాయింట్ డెఫినెట్గా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా మన వీడియో రికమెండ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి అండి. షేర్ చేస్తే అందులోంచి ఏదైనా నచ్చితే వాళ్ళు కూడా అయితే కనుక కొనుక్కోవడానికి మన వీడియో చాలా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఇలాంటి కలెక్షన్స్ని ఇంకా ఇంకా డిఫరెంట్ వెరైటీస్ని చూడాలనుకుంటే ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి కుర్తీ విత్ దుపట్టా అండి. సో ఈ కుర్తీ విత్ దుపట్టాస్ ఎందుకో నాకు చాలా బాగా అనిపించాయి. That too imported little bit crush ఉండేటువంటి బ్లాక్ కలర్ కుర్తీకి కాంట్రాస్ట్లో అయితే కనుక దుపట్టా ఇచ్చారు. ఇట్లా చిన్నగా అయితే కనుక ఫ్రిల్స్ లాంటివి కూడా ఇచ్చారనమాట. అండ్ లైనింగ్ ఇచ్చారండి, ఆల్రెడీ లైనింగ్ వచ్చింది. సైడ్ కట్ టాప్ ఇట్లాగా ఇట్లా వస్తుంది. ఇది లైనింగ్, దీనికే స్టిచ్ అయిపోయి వచ్చిందండి. ఇది ప్లెయిన్గా ఉంది. మీరు ఒకవేళ ప్లెయిన్గా ఉంది కాబట్టి వేరే ఇంకేదైనా బాటమ్స్కి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇదైతే కనుక దీనికి బ్లాక్ కలర్ అక్కడక్కడ కూడా ఆ డిజైన్ అనేది వస్తూ ఈ పర్టికులర్ గ్రీన్ కలర్ పైన ఈ పర్టికులర్గా డిజైన్ వస్తూ అయితే కనుక లైక్ కాంబినేషన్ సెట్ చేశారనమాట. కుర్తీ విత్ దుపట్టా థీమ్లో అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్ వచ్చిందండి. ఇట్లా వస్తుంది మనకి. కావాలనుకుంటే కనుక ఇది ఒక నైస్ డిజైన్, డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. కుర్తీ విత్ దుపట్టాస్ కూడా చాలా మందికి ఫేవరెట్ ఉంటాయండి. దట్టు మళ్ళీ ఇవి అండర్ బడ్జెట్లో ఉన్నాయి, ఎక్కువ కాదు, నాకు రెండు డిజైన్స్ బాగా అనిపించాయి అనమాట, అందుకోసం తెప్పించాను. ఇది ఆర్గన్జా రిలేటెడ్ అండి, కుర్తీ విత్ దుపట్టా. ఇది కూడా మనకి, ఇది కూడా చాలా బాగుంటుంది ఈ పర్టికులర్ డిజైన్. చక్కగా నైస్ రోజ్ ఫ్లవర్తో అయితే కనుక చాలా అట్రాక్టివ్గా ఉంది, ప్రీమియం క్వాలిటీ. ఇక్కడ ఒక రోజ్ వచ్చింది కదా, ఇక్కడ కూడా ఒక మంచి పెద్ద రోజ్ లాగా అయితే కనుక వచ్చిందండి. బ్యాక్ సైడ్ కూడా మనకి అయితే కనుక ఇట్లాగే రోజ్ డిజైన్ అయితే కనుక ఇచ్చారు. చాలా నైస్ డిజైన్ ఇది కూడా. విత్ లైనింగ్లో అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. సో తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా మీరు ఇది కూడా ట్రై చేయొచ్చు. ఒకసారి అయితే కనుక దీనికి వచ్చినటువంటి దుపట్టా కూడా చూద్దాము. హ్యాండ్ అయితే ఎల్బో లెంత్ వరకు వస్తుందండి. మీకు ఒకవేళ ఏమైనా లూజ్ ఉందనుకుంటే కనుక కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ అనేది రౌండ్ నెక్ పైన అయితే కనుక వచ్చింది. నైస్ నెక్ లైన్ కూడా విత్ పోత్లీ బటన్స్తో అయితే కనుక వచ్చిందండి. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా ఆర్గంజా రిలేటెడ్ దుపట్టాలోనే 2 మీటర్ పట్టి ఆ డిజైన్ వస్తూ ఇట్లా 3D rose design అయితే కనుక వస్తూ కంప్లీట్గా లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. టూ సైడ్స్లో కూడా ఇలా అయితే కనుక మనకి రోజ్ డిజైన్ అనేది హైలైట్ అయిందనమాట. సో కంప్లీట్గా లుక్ అనేది ఈ విధంగా ఉంది. సో చూసుకోండి అండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ఇది కూడా నేను రికమెండ్ చేస్తాను మీకు. లైక్ ఆ particular design, rose design under బడ్జెట్లో ఈ పర్టికులర్ బ్యూటిఫుల్ దుపట్టాతో వచ్చిన 2 పీస్ కాన్సెప్ట్ సెట్ అండి. మంచిగా ఉంది నెక్ లైన్ కూడా, అండ్ వేసా కూడా లుక్ అనేది చాలా బాగా కనపడుతుంది. ఇది ఒక డిజైన్ అనమాట మనకి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దామండి. ఇదేంటంటే మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లోనే చక్కగా మంచి కలర్ పైన వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో అయితే కనుక వచ్చినటువంటి ప్రింట్స్తో నైస్ ఇట్లా హ్యాంగ్స్తో అయితే కనుక ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా అండి. సో దానికోసం ఇది ఒక మోడల్ తెప్పించాను. ఇది కూడా నీ లెంత్ వరకు వస్తుంది. వితౌట్ లైనింగ్లో అయితే కనుక చక్కగా మనకి ఎంతవరకు పర్ఫెక్ట్గా ఉండాలో అంతవరకు గేరా అనేది కూడా ఇచ్చారు. అండర్ బడ్జెట్లో అయితే కనుక ఇది ఒక బెస్ట్ పీస్ అనమాట. ఫ్రంట్ కూడా ఇట్లా మనకి డోరీస్ అనేది వచ్చాయండి. మీరు కావాలంటే పెట్టుకోవచ్చు టై చేసుకుని, లేదంటే కట్ చేసేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా ఇదే అందం అనమాట వీటికి. ఇలా ఉంటాయండి హ్యాంగ్స్ లాగా, లైక్ స్టైల్గా అలా. ఇది ఒక డిఫరెంట్ డిజైన్. మీకు ఫ్రంట్ ఇది అండ్ బ్యాక్ ఇది. ఇది కూడా మీకు మిషన్ వాష్ చేసుకోవచ్చు అండి. మీకు ఫ్యాబ్రిక్ డెఫినెట్గా నిలబడుతుంది, మంచి క్వాలిటీ వచ్చింది. ఇది లోపల అయితే కనుక అండ్ ఇంటర్లాక్లో అయితే కనుక కంప్లీట్గా blue and white and yellow combination పైన ఈ పర్టికులర్ డిజైన్ కూడా అండర్ బడ్జెట్లో వస్తుంది. డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయొచ్చు. సో ఇది మన 10th gown అనమాట. ఇది కూడా చాలా బాగుందండి. మెయిన్ జార్జెట్ పైన అయితే కనుక వచ్చినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే దీంట్లో ఇట్లా 3 కలర్స్ పైన అయితే కనుక వచ్చిన డిజైన్. వైట్ ఏమో బాడీ పార్ట్కి వచ్చేసింది. ఈ పర్టికులర్ రామా బ్లూ లేకపోతే పీకాక్ బ్లూలో one of the blue shade actually. And దానికైతే కనుక ఎల్లో కలర్లో అయితే కనుక మనకి ఇది లైక్ కొంచెం డ్యూయల్ షేడ్ స్టైల్లోనే స్టిచ్డ్ ప్యాటర్న్లో అయితే కనుక ట్రై చేశారండి. ఇది ఓవరాల్ లుక్ అనేది మనకి 3 కలర్స్ని కలుపుతూ మనకి ఇట్లాగైతే కనుక గౌన్ వస్తుంది. That with లైనింగ్తో అయితే కనుక లాంగ్లో. సో ఇది కూడా ఒక stylish trending gown and nice neck line and elbow length వరకు వచ్చేటువంటి హ్యాండ్స్ ఇంటర్లాక్లో అయితే కనుక వచ్చింది. కంప్లీట్గా అయితే కనుక మనకి లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. వెరీ లేటెస్ట్ డిజైన్ మనకి ఇది మీషోలో. డెఫినెట్గా ఒకవేళ మీరు ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. ఇది ఓవరాల్గా అయితే కనుక మన 10th డ్రెస్తో కంప్లీట్ అయిపోయినటువంటి మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా ఒకసారి ఛానల్ చెక్అవుట్ చేయండి. నచ్చిందనుకుంటే ఇప్పుడే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ ఎవ్రీ డే మన ఛానల్లో వస్తాయి కాబట్టి సో మంచి మంచి కలెక్షన్స్ అన్నింటినీ కూడా మీరు చూసుకుని చక్కగా పర్చేస్ చేసుకోవడానికి మన వీడియోస్ చాలా చాలా హెల్ప్ అవుతాయి. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, thanks for watching, bye bye friends.